హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. సీత అంటుంది, సుమతి అత్తమ్మకు జనార్దన్ మామయ్య, రామ్ మామ, ప్రీతిల కంటే సన్నిహితులు ఇంకెవరైనా ఉంటారా ఏంటి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఇక మహాలక్ష్మి అంటుంది, ఏమో సుమతికి అక్రమ సంబంధం ఏమైనా ఉందేమో, అవ్వచ్చు కదా, ఛాన్స్ ఉందిగా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే ఆ మాటకి అందరూ షాక్ అవుతారు. ఇక సుమతి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇటు పక్క ఇక సుమతి వాళ్ళ అన్నయ్య కృష్ణ కోపంతో మహాలక్ష్మి అని చెప్పి గట్టిగా అరుస్తాడు. అరవకండి, నేను అన్న దాంట్లో తప్పేముంది? మహాలక్ష్మి అంటుంది, మీ చెల్లెలంటే మీకు మొదటి నుంచి కోపమే కదా, ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది, మీరు చెప్పిన పెళ్లి చేసుకోలేదని. ఏమో మొన్న మీ చెల్లి మీ ఇంటికి వచ్చినప్పుడు కోపంతో పంతంతో మీరే చంపేశారేమో. అలా మహాలక్ష్మి అంటూ ఉంటే ఇక శివకృష్ణ తట్టుకోలేక మహాలక్ష్మి నిన్ను చంపేస్తాను, బ్రతకనివ్వను అని చెప్పి మహాలక్ష్మి వైపుగా కోపంగా వస్తాడనమాట. గొంతు పట్టుకొని చంపేద్దాం అన్నట్టుగా ఇక ఆ కోపంతో సడన్గా ఆయనకి గుండె నొప్పి వచ్చి గుండెపోటు వస్తుంది. అలా ఇక కుప్పకూలిపోతారు. అయ్యో నాన్న అని చెప్పి ఇక సీత అటు వాళ్ళ వైఫ్ లలిత గబగబా వెళ్తారనమాట ఆయన దగ్గరికి. ఇక ఇంతే అండి ప్రోమోలో చూపించింది.